ఇప్పుడు ఇంత హైట్ ఉంది, త్వరగా పెరుగుతుంది. ఊళ్ళో కూడా లేదు నీ పొలం? లేదు సార్.
మరి మన ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఎక్కడ కూడా ఆ, ఎటువంటి పొల్యూషన్ లేకుండా మరి భావితరాలకి మంచి వాతావరణాన్ని, మంచి ఆరోగ్యాన్ని అందించాలని ఒక ఉద్దేశంతో మరి ఈరోజు ఎవ్రీ మంత్ కూడా ఒక కాన్సెప్ట్తో మనము ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాము. దీనికి సంబంధించి ఈ మంత్ ఒక స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ ఇవ్వడం జరిగింది. మరి మనం అందరం కూడా ఈ ప్రతిజ్ఞను చేసుకుందాం ఇప్పుడు. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు ఈ పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాను. Thank you.